కూర్మ గ్రామంలో గురుకులానికి మనం వెళ్తున్నాం అన్నమాట. గురుకులంలో విద్యార్థులు వారి యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇది గురుకులం, వర్ణాశ్రమ గురుకులం. చూడవచ్చు, ఇక్కడంతా కూడా నేమ్ బోర్డ్స్ చెక్కతో ఏర్పాటు చేస్తున్నారు. చేనేత మగ్గము, వర్ణాశ్రమ కళాశాల, సంకీర్త భవనము, ఆయుర్వేద మొక్కలు. అంతా కూడా కొండ ప్రాంతం అన్నమాట. సంబంధించిన ఉసిరిక చెట్లు, పూల చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇది కళాశాల, వర్ణాశ్రమ కళాశాల. ఇక్కడ గురుకులంలోని పిల్లలందరూ కూడా ఇక్కడ విద్య నేర్చుకుంటూ ఉంటారన్నమాట. చూడండి, ఇక్కడ వీళ్ళు వేద విద్యార్థులు, గురుకులంలో ఉండే పిల్లలు స్నానం చేయటానికి వాడే ఉపయోగించే బావి. ఇట్లాంటి బావులు ఈ కూర్మ గ్రామంలో ఒక పది పన్నెండు దాకా ఉంటాయన్నమాట. ఇక్కడ ఉండేవాళ్ళు వీళ్ళ వస్త్రాలు వీళ్ళే చేనేత మగ్గంతో చేసుకుంటూ ఉంటారు. చేనేత మగ్గము ఇవన్నీ మగ్గం అన్నమాట. ఈ విధంగా వీళ్ళ వస్త్రాలు, పంచెలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకు వీళ్ళే తయారు చేసుకుంటూ ఉంటారు. ఈ వర్ణాశ్రమ కళాశాలలో ఇప్పుడు లోపలికి వెళ్దాం, చూద్దాం ఎలా ఉంటుందో లోపల. లోపలి భాగం మండువాయిలలాగా కట్టుంటారు ఇవన్నీ.
దోమతెరలు వాడతారు. ఇంకో కృష్ణుడి బొమ్మ ఒకటి ఉంది ఇక్కడ. దీపం వెలిగించింది. కరెంట్ ఏం ఉండదు కాబట్టి మొత్తం అంతా కూడా దీపాలతోనే ఉంటుంది ఇక్కడ. మండువాయిలలాగా ఇదంతా గురుకులం. పిల్లలు చదువు నేర్చుకునేది ఇక్కడే వీళ్ళు అందరూ కూడా. మధ్యన అలా మండువాయిలలాగా ఏర్పాటు చేసి ఉన్నారు. నరసింహస్వామి ఫోటో ఒకటి ఉంది ఇక్కడ. పిల్లలకు లాకర్లు లాగా ఉన్నాయన్నమాట. తులసి కోట మధ్యలో ఉంటుంది. కృష్ణుడు బొమ్మలు ఉన్నాయి. ఎంత మండువాయిలు. మళ్ళీ అటువైపు వెళ్దాము, అటువైపు ఏముందో చూపిస్తాను. ఇదంతా కూడా లోపలి భాగం నుంచి వస్తే, మండువా ఇంటి లోపల నుంచి వస్తే ఇక్కడ ఉంటుంది. చేనేత మగ్గం లాగా ఉంది చూడండి. ఇక్కడ కూడా ఒక మగ్గం. ఇవన్నీ కూడా వీళ్ళు ఆరేసుకునే వస్తువులు, వారి వాష్రూమ్స్, గురుకులం విద్యార్థులు వాడుకునే వాష్రూమ్స్ అవి. అన్ని దీపాలు ఉంటాయి. దీపాలు, చెట్లు. ప్రస్తుతం మనము సాగిస్తున్న జీవన విధానానికి వీళ్ళు సాగిస్తున్న జీవన విధానానికి చాలా తేడా ఉంటుంది. ఓ ఇవన్నీ కూడా కుంకుడుకాయలు, కుంకుడుకాయలతోనే వీళ్ళ స్నానం ఉంటుందన్నమాట, తల స్నానం. ఇది సున్నిపిండి, సున్నిపిండి సబ్బు బదులు సున్నిపిండి వాడతారు వీళ్ళు. ఇదిగో ఇందాక మనం అక్కడ ఒక బావి చూసామా, ఇదిగో ఇక్కడ కూడా ఒక బావి ఉంటుంది చూడండి.
ఇక్కడ కూడా ఒక బావి. బావిలో ఎప్పుడు నీళ్ళు అప్పుడు చేదుకొని వాడుకుంటారు. ఇక్కడ బ బట్టలు ఉతుకునేది, పిల్లలు బట్టలు ఉతుకునేది, ఎవరి బట్టలు వాళ్ళే వాష్ చేసుకుంటారు. ఇక్కడ అంత కొండ ప్రాంతమే. ఇంకా ఇది ఇది గోశాల అన్నమాట. గోశాల, వ్యవసాయానికి సంబంధించిన ఎద్దులు అవి ఉంటాయన్నమాట. ఇక్కడ కోళ్ళు, ఇగో కోళ్ళు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇట్లా ఉంది.